యాత్రలో ఎన్నో తుఫానులు అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయినను నా యేసు నా పక్షమయ్యుండగా, తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా.
ఇలా జరగబోతుందని ముందే సంకేతాలు ఇచ్చి ఇద్దరికి దేవుడు తీసుకున్నాడు. నిరీక్షణ ఉంది. దైవజనుడు నిన్న మాట్లాడిన మాటలు చాలా చాలా మంది విశ్వాసాన్ని తట్టి లేపాయి. అది కదా విశ్వాసం అంటే, అది కదా దైవజనుని మాట అంటే, అది కదా నమ్మకం అంటే. ప్రియ బిడ్డ, దేవుడు మనకు నమ్మకమైన వాడే, కానీ మనం ఎంత నమ్మకస్తులమో చూసుకోవద్దు ఆయన. కాబట్టి ఆ నమ్మకం దాని యొక్క పరీక్షలో బిడ్డలు పాస్ అయ్యారు. కొంత చేదు ఈ తాత్కాలిక ఎడబాటును బట్టి ఇప్పుడు మనందరం ఉన్నాం, వాళ్ళకి ఏ ఆలోచన ఉండదు, మనం వెళ్ళిపోతాం. ఇద్దరు కూర్చుంటారు. ఒక్కసారి పిల్లలు గుర్తొస్తారు. వారు లేరు అన్న ఊహ వస్తేనే గుండె చాలా వేదనతో నిండిపోయింది. నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు మర్చిపోతారు. నిద్ర లేచినప్పుడు పిల్లలు ఇక లేరు రారు అనుకున్నప్పుడు ఏది భూమి మీద ఉన్నంత వరకు అదొక చేదుగా ఉంటుంది. తట్టుకోవటానికి కొద్ది టైం తీసుకుంటుంది. దేవుడే వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తాడు, బలపరుస్తాడు. మనం ప్రార్థన చేద్దాం అండ్ మనం ఆదరిద్దాం, అందుబాటులో ఉందాం, పిల్లలు ఉన్నారు అనిపిద్దాం. ఆత్మీయ బిడ్డలారా, ఇక్కడ ఎంతమంది గ్యాదర్ అయ్యారో, ఇంకా ఎంతమంది మిస్ అయ్యారో ఎవరికి తెలియదు. నేను వస్తున్నానని తెలియదు, చాలామందికి తెలియదు. ఎందుకంటే నేను చెప్పి రాలేదు. నాకు బాధ కలిగింది, నిన్నే బయలుదేరాను. నిన్న కూటం అయిపోయింది, బాప్తిస్మాలు అయినాయి. అయిపోయిన తర్వాత అంతను బయలుదేరి వచ్చేసాను. వచ్చి రాజమండ్రిలో రాత్రి అక్కడ నేను ఆడికి వచ్చేటప్పటికి పొద్దుపోయింది, పదకొండున్నర అట్లా అయింది. రాజమండ్రిలో ఉండి పొద్దున్నే బయలుదేరి వచ్చాను. కాబట్టి దేవుని సెలవు అయితే నేను కూడా మళ్ళా కలవటానికి ప్రయత్నం చేస్తాను. నేను నా బిజీ షెడ్యూల్లో ఎన్నోసార్లు రావ రాగోరాను, కానీ రావటానికి నాకు కుదరలేదు. సంఘాల వ్యాప్తిలో, దేవుని పరిచర్యలో ఎటోగటు వెళుతూ ప్రతిరోజు నేను బిజీగానే గడుపుతూ ఉన్నాను. లేకపోతే రఘుయేలు నేను మర్చిపోలేదు, మర్చిపోలేదు. మర్చిపోయే వ్యక్తి కాదు రఘుయేలు.
నాకే సమయం అనుకూలించలేదు, అనుకూలమైన సమయం దొరకలేదు. నేను మర్చిపోలేదు, మర్చిపోను కూడా. సమయం దేవుడు అనుకూలపరిచినప్పుడు మళ్ళా మళ్ళా వచ్చి కలుస్తాను. మీరు దైవజనుడిని జాగ్రత్తగా ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఆత్మీయ బిడ్డలని మా ప్రాణం మీ మీదే ఉంటుంది. మా ప్రాణం మీ మీద. మీ విశ్వాసం ఎక్కడ బలహీనపడిద్దో, మీరు ఎక్కడ తప్పిపోతారో, ఎక్కడ దిగజారిపోతారో, సాతానికి ఎక్కడ స్థలం ఇస్తారో, ఎక్కడ జారిపోతారో, ఎక్కడ దేవుణ్ణి విడిచిపెడతారో, మా ప్రాణం అలాగా ఎప్పుడు ఎగశ్వాసం మీదే ఉంటుంది మీ విషయంలో. ఇది దేవునికే తెలుసు. కాబట్టి దైవజనుల ప్రాణాలు విశ్వాసుల ప్రాణాలతో పెనవేసుకొని ఉంటాయి. అది దేవుడు కలిపిన బంధం. కాబట్టి మీరు వాళ్ళని అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా సపోర్ట్ చేయండి. తయారుగండి దేవుని కోసం. ఆడపిల్లలు మగపిల్లలు రోషం తెచ్చుకోండి. ఇప్పటిదాకా కొన్ని సంఘాలుగా ఉన్న ఈ సంఘం ఇంకా అనేక సంఘములుగా రూపాంతరం చెందాలి, శాఖోపశాఖలుగా విస్తరించాలి. అలాంటి మెట్టులోనికి దైవజనుని బలపరిచిన ఆ తండ్రి తెచ్చునుగాక. ఇక్కడున్న దైవజనులందరినీ కూడా దేవుడు అలా బలపరచునుగాక. కాకినాడ ప్రాంతంలో ఒక బలమైన ఉజ్జీవాన్ని నా తండ్రి రగిలించునుగాక. రండి ప్రార్థన చేసుకుని మనం ముగింపులోకి వెళ్ళిపోదాం. ఈ సమయమందు నా ప్రభువా, నీ పరిశుద్ధ పాదాల చెంతకు మేము సమకూడి నీ దాసుడు రఘుయేలు నీ సోదరుని బలపరిచి, మేము మానవరీత్యా చెప్పే మాటలు వట్టివే ప్రభు, కానీ నీ వాక్యము వట్టిది కాదు. అదే వాక్యాన్ని ఎత్తి చూపించి బిడ్డల్ని ప్రోత్సహించు నా ప్రభువా. మేము కోల్పోయేది ఏమీ లేదు నాయన, మేము కోల్పోయేది ఏమీ లేదు. ఎప్పుడైతే నిన్ను పొందుకున్నామో మాకు అన్నీ ఉన్నట్టే. బిడ్డల్ని, ఇంటి వారిని ఎవరిని మేము కోల్పోయినా వారిని కూడా తెచ్చి మాకివ్వగల సమర్థుడివి నువ్వు మాకున్నావు. ఇంకా మేమెందుకు భయపడాలి, మేమెందుకు కృంగిపోవాలి, మేమెందుకు విలపించాలి? కాబట్టి నీకే మహిమ చెల్లిస్తున్నాం. నీ దాసుని బలపరచండి, దాసురాల్ని బలపరచండి. సాతానుకు సిగ్గు కలిగించాలి. నీ నామానికి మహిమ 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 తీసుకొని రావాలి. సంసోను రేగినట్టు నా రెండు కనుల నిమిత్తము ఫిలిష్తీయుల మీద ఒక్కసారే పగ తీర్చుకొననిమ్ము అని నీ దాసుడు కూడా నా ప్రభువా, నా ఇద్దరు పిల్లల నిమిత్తము సాతాను మీద ఒక్కమారు బలముగా పగ తీర్చుకొననిమ్ము అని రేగాలి. నీ కొరకు బలమైన కార్యాలు సాధించాలి. ఇవి వట్టి మాటలు కాకూడదు ప్రభు, వట్టి మాటలు కాకూడదు. ఇవి కార్యరూపం దాల్చాలి. అందుకు కావలసిన అభిషేకము నీ పిల్లల మీదికి పంపు, సంఘం మీదికి పంపు, సంఘాల మీదికి పంపు, ఆత్మీయ బిడ్డల మీదికి పంపు. అభిషేకించు, అభిషేకించు. నీ సన్నిధిలో ఏది తక్కువ చేయవద్దు.
నీ పిల్లల్ని కూడా నీ బిడ్డలకి చూపించు. స్తుతి మహిమ నీకే చెల్లించు. మా అనుబంధాన్ని స్థిరపరిచి శుభ పరిణామంలో మిమ్మల్ని కలుసుకుని మహిమపరచుకునే కృప దయచేయండి. స్తుతి మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ యేసు ప్రశస్త నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. కృపనిచ్చిన దేవునికి స్తోత్రాలు చెప్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ధైర్యపరిచిన దేవునికి, మాట్లాడిన దేవునికి, శక్తితో నింపిన దేవునికి, తన సన్నిధితో దిగి వచ్చిన దేవునికి, ఆదరించిన దేవునికి, వాగ్దానాలు నెరవేర్చబోతున్న దేవునికి, బిడ్డల్ని సజీవులుగా మరలా అప్పజెప్పబోతున్న దేవునికి, పరిచర్యను శాఖోపశాఖలుగా విస్తరింపజేయబోతున్న దేవునికి యేసు నామములో ఆమేన్, ఆమేన్.
ఎంతో దూరం నుంచి మా కొరకు ప్రయాసంతో ఈ దేవుని సేవకుడి కుటుంబాన్ని ఆదరించడానికి అభిషేక్తులైన దైవ shalemanna గారికి, వారితో పాటు వచ్చిన ఇతర దైవజనులకి మా కుటుంబ పక్షంగా వారికి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అన్న మమ్మల్ని ఎప్పుడు కూడా ప్రేమిస్తారు. నేనే ఈ మధ్యకాలంలో కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి అన్న దగ్గరికి వెళ్ళలేకపోయేవాడిని. మూడు సార్లు కోవిడ్ వచ్చి మరణ పంచుల్లోకి వెళ్ళిపోయిన నన్ను దేవుడు బ్రతికించాడు. ఆ నీరసం వల్ల, ఆ బలహీనత వల్ల నేను కొద్దిగా దూరాలు ప్రయాణం చేయలేకపోయి అన్నయ్య దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. అయితే అన్నయ్య మనసులో అనుకుండేవాడిని, మరి నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, అన్నయ్య నన్ను జ్ఞాపకం చేసుకుంటారా అనుకునే అనుకుండేవాడిని. కానీ పెద్ద మనసు చేసుకొని నేను వారి దగ్గరికి వెళ్ళకపోయినా వారి యొక్క సంఘము ఈ కాకినాడ బ్రాంచి ఒకటి ఉంది అని జ్ఞాపకం చేసుకొని ఈ దీన సంఘం దగ్గరికి అన్నయ్య రావటం మాకెంతో ఓదార్పును ధైర్యాన్ని ఇచ్చే ఈ మాటలు ఈరోజు అన్నయ్య ద్వారా దేవుడు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యగారి. ఆయన మాట, ప్రతి ఒక్క మాట నన్ను బలపరిచింది. నిన్న దినాన్ని వీడియో చూశాను, అన్నయ్య మాట్లాడిన వీడియో. ఆ మాట నన్ను ఎంతగానో మాకు రోషాన్ని కలిగించింది. మళ్ళీ సేవ, పిల్లలు ఉన్న దగ్గర ఉన్న సేవ కంటే ఇప్పుడు పిల్లలు లేకపోయిన దగ్గర నుంచి గొప్ప సేవ చేయాలని తీర్మానం చేసుకున్నాను. ఆ మాటలు నన్ను అలాగ రేపాయి, పురుగలిపోయి. మరి అన్న మాట్లాడిన ప్రతి మాటకి నేను బలపరచబడ్డాను, నా భార్య బలపరచబడింది. ఇప్పుడు ఒక కన్ఫామ్కి వచ్చాను, నా పిల్లలు నేను మరొక్కసారి పొందుకుంటాను అన్న విషయం వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు నాతోటి. నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోలేదయ్యా, నా దగ్గరే ఉన్నారని చెప్పాడు దేవుడు. ఇక నాకు ఏమాత్రం వారి కోసం బెంగలేదు, వారి కొరకు చింత లేదు. ఇక ఆత్మీయ బిడ్డల కోసం సేవ చేస్తూ అనేక సంఘాలు కట్టి దేవుని కొరకు బలముగా వాడుకోని ఒక నిర్ణయం తీసుకున్నాను. మరి అన్నయ్య రావటం నాకెంతో దేవుడు వచ్చిన విధముగా మాట్లాడారు. దేవుడే దిగి వచ్చారు, దేవుడే పంపించిన దూతని నేను నమ్ముతూ నాకు ఇది చాలండి. నాకు పిల్లలు లేరని ఒక బెంగ ఈ రోజు నుంచి తీరిపోయింది. దేవుడు మళ్ళీ నాకు భుజం తట్టి, నీ పిల్లలు నేను బ్యాంకులో డబ్బులు దాచినట్టు దాచానయ్యా, ఇక నా పని నువ్వు కొనసాగించని దేవుడు రేపాడు. ఇక నేను నా భార్య కూడా బలమైన సేవ చేసేలాగా మీరందరూ ప్రార్థన చేయండి. మరి అయ్యా అన్నకు మరొక్కసారి నేను వందనాలు. అలాగే ఈ ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిన కాడి నుంచి నా వెన్నట్టు ఉన్న నా దైవజనులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అన్నయ్య ఒక మాట చెప్పారు, నా భుజం మీద చెయ్యేసి, రఘుయేలు నేను మర్చిపోలేదు, నాకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడు తమ్ముడని. రానున్న దినాల్లో ఇదే ప్రాంతంలో అన్నయ్య మళ్ళీ వస్తారు ఇక్కడికి. ఇక్కడ గొప్ప ఉజ్జీవం కలగబోతుంది, గొప్ప ఆత్మలు రక్షించబడతాయి. ఇది నా మాట కాదండి, నా పెద్ద కొడుకు ఒకసారి ఈ మాట చెప్పాడు.
డాడీ, thandri sannidhi అని బోర్డు పెట్టావు కదా, మరి ఇది అన్న సంఘమే కదా, మరి అన్న మా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చారన్నావు, ఒకసారి మళ్ళీ మాకు ఊహ వచ్చింది, ఒకసారి తీసుకొచ్చి meeting పెడదామంటే అప్పుడు నేను అన్నయ్య దగ్గరికి వెళ్తలేదు కదా, ఎప్పుడొకప్పుడు వెళ్ళి మరి అది అడుగుదాము అని అనుకున్నాను. కానీ ఈరోజు నా చిన్న కుమారుడు, నా పెద్ద కుమారుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయి దేవుడితో అన్నీతో మాట్లాడి ఇక్కడికి రప్పించాడు. దేవుడు పంపిస్తే వచ్చారు అన్నయ్య. వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగా అన్నయ్యతో meeting పెట్టలేకపోయాను, కానీ పరలోక రాజ్యంలో నా పిల్లలు ఉన్నారు. రానున్న దినాల్లో అన్నయ్యతో ఇక్కడ ఒక పెద్ద meeting పెట్టబోతున్నాను. అది దేవుడు జరుగునుగా కానీ ప్రార్థన చేయండి. అలాంటి గొప్ప దైవజనులు మన ప్రాంతానికి అడుగు పెట్టడం మనకు ఆశీర్వాదం. అనేక ఆత్మలు రక్షించబడిపోతున్నాయి. దేవుడు అన్నయ్య ద్వారా ఈ ప్రాంతాన్ని అంతటినీ ఇక్కడ సేవకులకి అనేకులకి మేలుకరంగా దేవుడు అన్నయ్యని వాడుకోబోతున్నారు. కనుక మీరందరూ ప్రార్థన చేయండి. అన్నయ్య ప్రయాణం కొరకు ప్రయాణం చేయండి. మళ్ళీ దేవుని చిత్తమైతే మనం అందరం కలుసుకొని, ఈరోజు నా ముఖాన్ని కన్నీళ్లు నీరసంగా ఉంది, ఒకరోజు నా ముఖం మీద బాష్ప బిందువు తుడిచే రోజు రాబోతుంది. ఆ రోజు అన్నయ్య ద్వారా చూడబోతున్నాను. అన్నయ్యకి వందనాలు.
నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడిచిపోతాడా? నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని. నిన్ను ఏ మాత్రము విడువనని, ఎన్నడు నిన్ను ఎడబాయనని.